నాన్న ఏంటి నాన్న ఇదంతా? నేను చెప్పింది చెప్పినట్టు నువ్వు ఆ ఉత్తరంలో రాసి తీరాలి అని ఈ విధంగా అనగానే ఇక రామలక్ష్మి బాధపడిపోతూ ఇక అలా రాస్తూ ఉంటే రఘురామ్ మాత్రం చెప్తూ ఉంటాడు, నేను శౌర్య గారితో ఇష్టంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కుదిర్చిన సంబంధం నాకు ఇష్టం లేదు. నేను ప్రశాంతిని పెళ్లి చేసుకోలేను. నా మనసులో మరొకరిలో మరొకరు ఉన్నారు. అందుకే నన్ను క్షమించండి నాన్న. మీరు పరువుకు మీరు ఎంతో విలువిస్తారని తెలుసు. పరువు కోసం ప్రాణాలైనా తీసుకుంటారని తెలుసు నాన్న. కానీ నేను నా ఇష్టపూర్వకంగానే వెళ్తున్నాను. ఎవరిని ఇబ్బంది పెట్టకూడదని. ఇక మన భాషలో చెప్పాలంటే నేను శౌర్య సార్తో లేచిపోతున్నాను అని ఈ విధంగా అనగానే ఒక్కసారిగా పెన్ను క్రింద పడిపోతుంది. ఎందుకమ్మా ఆగిపోయావు నాన్న అనే విధంగా అంటూ వెంటనే రఘురామ్ కాళ్ళ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. వద్దు నాన్న, నేను అలాంటి పని చెయ్యను నాన్న. ఎందుకు నాన్న ఇలా నన్ను బాధ పెడుతున్నారు? బాధ కాదమ్మా, అది జరుగుతుంది అని నా మనసు చెప్తుంది. అందుకే నీతో ఉత్తరాన్ని రాయిస్తున్నాను. ఎందుకంటే నువ్వు ఈ కుటుంబంలో ఒక సభ్యురాలివి. ఈ ఇంట్లో ఎవరి పరువు పోయినా సరే మనందరి పరువు పోయినట్టే అవుతుంది. నాన్న నేను అలా వెళ్ళను నాన్న, నాకు మీరు కావాలి నాన్న. అలా అయితే నువ్వు ప్రశాంతిని పెళ్లి చేసుకొని తీరాలమ్మా అని రఘురామ్ చెప్పగానే, సరే నాన్న, నేను ఎక్కడికి వెళ్ళను నాన్న, నాకు మీరే ముఖ్యం నాన్న అని విధంగా అంటూ వెంటనే ఇక గట్టిగా రఘురామ్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇక నువ్వు రూమ్లోకి వెళ్ళి పడుకో అని విధంగా చెప్పగానే సరే నాన్న అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. రామలక్ష్మిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే రామలక్ష్మి జీవితం బాగుండాలని తండ్రిగా నేను కోరుకుంటున్నాను కాబట్టి అని రఘురామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం ఎలాగో ఆ రోజు నా ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, ఇక ఈసారైనా నా ప్లాన్ని అమలు చేయాలి అని చారు మనసులో అనుకుంటూ, ఇక్కడే పడుకుంటేనే కదా ఇక పెద్దనాన్న వస్తారు, నువ్వు ఇక్కడ ఎందుకు పడుకున్నావని ప్రశ్నిస్తాడు. అప్పుడు శ్రీనుతో గొడవ పెట్టుకుంటాడు. ఆ తర్వాత నువ్వు చారుతో ప్రేమగా ఉండాలని పెద్దనాన్న చెప్పేస్తాడు. అప్పుడు సీను బావ నాతో ప్రేమగా ఉంటాడు, నాకు అదే కావాలి అని చారు ఈ విధంగా అనుకుంటూ ఎంతో సంతోషంగా వచ్చి అలా పడుకుంటుంది. అంతలో పార్వతి పద్మ ఇద్దరు చూస్తారు. చూసావా వదిన, అసలు చారు ఎలా చేస్తుందో, ఇప్పుడు బావగారు చూసారంటే ఇక ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసు కదా వదిన. అవునే, అసలు ఇది ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు, పదవే పద అని అంటూ వెంటనే కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటే, ఆగే పార్వతి, మనం కూడా దాని పక్కనే పడుకోవాలి, అప్పుడు అన్నయ్యకు కూడా ఎలాంటి అనుమానం రాదు, అందరూ కలిసి బయట పడుకున్నారని అనుకుంటాడు. అవునవును వదిన, ఎలాగో మనం చెప్పినా అక్క నుండి తను వెళ్ళదు కదా, తన మాటే నెగ్గించుకుంటుంది కదా, ఇది మంచి ప్లాన్ వదిన, పద బెడ్షీట్స్ తీసుకొని మనం కూడా వెళ్దాం అని అంటూ వెంటనే అలా చారు పడుకొని ఉంటుంది. అప్పుడే పద్మ పార్వతి పక్కకు వచ్చి వేసుకొని పడుకుంటారు. ఏ ఏంటి ఇలా నా పక్కకు వచ్చి పడుకుంటున్నారేంటి, ఏంటత్తయ్య, ఏంటి పిన్ని? అవునే, నిన్ను ఇలా మా మా అన్నయ్య చూశాడంటే గందరగోళం జరుగుతుంది, అలా జరగాలనే కదా నేను ఇక్కడ పడుకున్నాను. లేదు, నేను కూడా నీతో పాటు పడుకుంటాము, అలా జరగకూడదు, తుఫాను వస్తుంది, నీకేం తెలుసు. అబ్బబ్బా అత్తయ్య, మేము వెళ్ళముగాక వెళ్ళం. అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, ఈ ఒక్కరోజు. లేదే, నువ్వెప్పుడు పడుకున్న ప్రతిసారి మేము కూడా నీ పక్కనే పడుకుంటాం, ఈ ఇంట్లో సునామీ రావటం మాకు ఇష్టం లేదు కాబట్టి. నా బాధ నాకు తెలుసు. సరే అయితే ఈ విషయం వెంటనే ఆద్యకు చెప్పాలి అని అంటూ కోపంగా చారు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మయ్య, ఇది వెళ్ళింది, ఇది మళ్ళీ వచ్చి పడుకుంటుందా ఏంటి, అదే కదా వదిన అనుమానంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రూమ్లో ఉన్న ఆద్యను తీసుకొని వస్తుంది. ఏంటి చారు, ఇలా ఎందుకు తీసుకొని వచ్చావు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికే తీసుకొని వచ్చాను. ఏంటా ముఖ్యమైన విషయం అని ఆద్య అంటూ ఉంటుంది. నువ్వు చెప్పిన ప్లాన్ అంతా కూడా ఫెయిల్ అయిపోతుంది. ఏంటి చారు, ఏం మాట్లాడుతున్నావు? నేను చెప్పిన ప్లాను ఫెయిల్ అవ్వడం ఏంటి? అవును, నువ్వు చెప్పిన ప్లాన్ కాస్త ఫెయిల్ అవుతుంది. నువ్వు చెప్పినట్టుగా నేను హాల్లో పడుకోవాలని చూస్తే అత్తయ్య పిన్ని ఇద్దరు వచ్చి నా పక్కనే పడుకుంటున్నారు. ఎక్కడ పెద్దనాన్న చూస్తే పెద్ద గొడవ అవుతుందో ఏమో అన్న భయంతో నాతో వచ్చి పడుకుంటున్నారు. ఇప్పుడు ఎలా? అలా చూస్తే పెద్దనాన్న కూడా ఏమనుకోరు కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, నువ్వే చెప్పాలి. ఎందుకంటే మా ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత నీదే కదా ఆద్య. అందుకే నువ్వే ఇప్పుడు మా ఇద్దరిని కలిపే ఉపాయం నువ్వే చెప్పాలి అనే విధంగా అంటూ ఉంటే, నేనేం చెప్పాలి? అవును మరి, కావాలంటే నీకు చూపిస్తానురా అని విధంగా అంటూ వెంటనే అలా ఆద్యను చారు తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే ఆద్య చూడగానే ఇద్దరు కూడా గురిపెట్టుకొని పడుకుంటారు. చూసావా ఎలా గురుకొడుతూ పడుకున్నారు, ఇప్పుడు ఎలా వాళ్ళని అక్కడి నుండి ఎలా లేపాలి, నేను అక్కడ ఆ స్థానంలో ఎలా పడుకోవాలి, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అనే విధంగా అంటూ ఉంటే సరే నేనే ఏదో ఒకటి చేస్తానులే అనే విధంగా అంటూ ఇక కావాలనే ఆద్య వాటర్ బాటిల్ పట్టుకొని అటుగా వెళ్తూ ఉంటుంది. అంతలో సుందెలుక సుందెలుక అనే విధంగా అంటూ ఉండగా పద్మ ఒక్కసారిగా లేస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? సుందెలుక అదిగో అటుగా వెళ్ళడం నేను చూశాను. అసలే సుందెలుక కాళ్ళనైనా ఏళ్ళనైనా కొరుకుతుంది కదా, ఇక్కడ హాల్లో పడుకున్నారేంటి? మేమేదో అలా పడుకున్నాంలే, నీకు అవన్నీ చెప్పాలా అని పద్మ అంటూ ఉంటే, ఏమే పార్వతి ఒకసారి లేస్తావా? అబ్బా పో వదినా, నన్ను కాస్త హాయిగా పడుకోనివ్వు. అవునా, పడుకో పడుకో, సుందెలకొచ్చి ఏ కాలో చెయ్యో కొరుకుతుంది, అప్పుడు పడుకుందువులే. ఏంటి సుందెలుకా? ఆ మరి అదిగో ఆద్య చూసిందంట, అయితే నేనైతే ఇక్కడ పడుకోలేను బాబోయ్, నేను నా రూమ్లో వెళ్ళి పడుకుంటాను అని అంటూ వెంటనే పార్వతి వెళ్తూ ఉంటే, అది కాదు పార్వతి ప్లీజ్ వదిన నాకేం చెప్పకో అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, అమ్మో నేను ఒక్కదాన్ని నేను ఎలా పడుకుంటాను, సరేలే అమ్మా నేనిక రూమ్లో వెళ్ళి పడుకుంటాను అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య వెంటనే చారు దగ్గరికి వచ్చి అందరూ వెళ్ళిపోయారు, పడుకోచారు అని అనగానే వెంటనే ఇక చారు దుప్పటి వేసుకొని పడుకుంటుంది. అదే సమయానికి ఆద్య అక్కడి నుండి వెళ్ళిపోగానే రఘురాం వాటర్ కోసం అటుగా వస్తాడు. అంతలో చారు అలా పడుకోవడాన్ని చూసిన రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. శ్రీను అని గట్టిగా పిలవగానే ఏమైందా అని అందరూ కూడా హాల్లోకి వస్తారు. కానీ చారు మాత్రం గురక పెట్టుకొని పడుకుంటుంది. అమ్మ చారు అని అనగానే వెంటనే లేచి నిలబడుతుంది. అసలు నువ్వు ఇక్కడెందుకు పడుకున్నావమ్మా, నువ్వు శ్రీను రూమ్లో కదా పడుకోవాలి, ఏం జరుగుతుంది శ్రీను అని రఘురాం అంటూ ఉంటే, అంటే మావయ్య అది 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 కాదు, ఏం జరుగుతుంది, రూమ్లో పడుకోవాల్సిన చారు ఇక్కడెందుకు పడుకుంది? పెద్దనాన్న ఆయన రూమ్లో పడుకోవద్దని చెప్పారు, అందుకే ఇదిగో ఇక్కడ వేసుకుని పడుకున్నాను. శ్రీను ఇంకెప్పుడు కూడా చారు ఇక్కడ పడుకోవడానికి వీల్లేదు, మీరు ప్రేమగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలని చెప్తున్నాను కదా అని విధంగా అనగానే వెంటనే ఇక అక్కడి నుండి శ్రీను చారుని తీసుకొని రూమ్లోకి వెళ్తాడు. అమ్మయ్య అని విధంగా అనుకుంటూ ఇక వెంటనే అలా రూమ్లోకి వెళ్ళి శ్రీను పక్కన పడుకుంటాడు. శ్రీను వెంటనే చాప వేసుకుని క్రింద పడుకోబోతూ ఉంటే, ఏంటి బావా మళ్ళీ క్రింద పడుకుంటున్నావు, ఓ పెద్దనాన్నకి చెప్పనా అని అంటూ వెళ్తూ ఉంటే, వద్దమ్మా నీకు దండం అని అంటూ కోపంగా వచ్చి శ్రీను కూడా బెడ్ మీద పడుకుంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.